బ్యూటిఫుల్ యాక్ట్రెస్ అయిన కీర్తి సురేష్ తన లాంగ్ టైం బాయ్ ఫ్రెండ్ అయిన ఆంటోనీ తటిల్ని December twelfth two thousand twenty ఫోర్న గోవాలో తమ కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల మధ్య అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. కీర్తి మరియు తన భర్త అయిన యాంటోనీ ఇద్దరు తమ సంప్రదాయాల ప్రకారం రెండుసార్లు వివాహం చేసుకున్నారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. రీసెంట్గా కీర్తి తన సంగీత్ మరియు మెహందీ సెరమనీకి సంబంధించిన ఫొటోస్ని తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. మెహందీ సెరమనీలో కీర్తి కలర్ఫుల్ లెహంగాను ధరించగా అది ఆమె పెళ్లి కళను మరింత పెంచాయి. కీర్తి తన స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి ప్రీ వెడ్డింగ్ వేడుకలను ఆస్వాదిస్తున్నట్లు ఆమె షేర్ చేసిన ఫొటోస్ ద్వారా తెలుస్తుంది. తమిళనాడు అమ్మాయి అయిన కీర్తి తన సంస్కృతిలోని అంశాలను మెహందీ వేడుకలో చేర్చారు. కీర్తి తల్లి మేనకా సురేష్ ఈ వేడుకల్లో పాల్గొని తమ కుమార్తె అయిన కీర్తిపై ప్రేమ మరియు ఆశీర్వాదాలను కురిపించారు. కీర్తి సురేష్ మెహందీ వేడుక చాలా సందడిగా, ఆనందంగా జరిగింది. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.